ఫస్ట్ తుని ఘటనలో, అంటే రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబెట్టిన సంఘటనలో అరవై ఎనిమిది మంది మీద రైల్వే పోలీస్ స్టేషన్ కేసులు ఎత్తేస్తే దాని మీద అప్పీల్కి వెళ్ళబోతున్నట్టు ఉదయాన్నే లీక్ ఇచ్చారు. దాని మీద వెనక్కి తగ్గడానికి కారణం ఏంటంటే సోషల్ మీడియా సహా అన్ని చోట్ల వ్యతిరేకత రావడమే. అంటే ముందేం చేస్తుందంటే ఏ ప్రభుత్వం అయినా కొద్దిగా లీకులు ఇస్తుంది. వాళ్ళు అనుకున్న ఎఫెక్ట్ వచ్చిందనుకోండి వెంటనే ముందుకు వెళ్ళిపోతారు. లేదనుకోండి అబ్బెబ్బే మాకు సంబంధం లేదు, అసలు ఇది ఎలా వచ్చింది అది ఎలా వచ్చింది కే అసలు రాష్ట్రానికి సంబంధించి హోంశాఖ నుంచి ఒక జీవో రావటం ఏంటి, ఆ జీవో ప్రకారం హైకోర్టుకి వెళ్ళబోతున్నారని లీక్ ఇచ్చి మళ్ళీ అసలు ఇది ఎవరిచ్చి ఉంటారు, ఈ జీవో ఎవరిచ్చి ఉంటారని అమాయకత్వం నటించడం ఏంటి? మాకైతే అటువంటి ఉద్దేశం లేదు, ఆ యొక్క కేసుని తిరగదోడే ఉద్దేశం లేదు, రీఓపెన్ చేయాలనుకోవడం లేదు అని స్పష్టంగా ఎందుకు చెప్పారు సాయంత్రానికి? మరి అందులోని నష్టము కష్టము తెలిసి వచ్చింది. మనం ఉదయాన్నే చెప్పాం కదా ఇది ఎవరికి నెగటివ్గా పరిణమించబోతుంది అనేది. అందుకే ఆ తెలివిడి ఉంది కాబట్టి అసలే మనకి జూన్ పన్నెండుకి వచ్చి ఏడాది పూర్తవుద్ది. మీరేం చేశారు అంటే ఎటు ఈ సాక్షి కానీ ఇది ఈ దుర్ దుష్ట దుర్మార్గ సాక్షి, ఇదిగో ఏడాది పాట పాలన వచ్చిన గిఫ్ట్ ఇది, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి గిఫ్ట్ ఇది, పలానా వాళ్ళకి అని చెప్పి రాస్తారేమో అని చెప్పేసి ఈ మాటలు మాట్లాడారు. మీరు దీన్ని నమ్మాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఒపీనియన్స్ అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలి, గిరీశం టైపులో మార్చుకుంటూ ఉంటారు. ఏమో ఒక సంవత్సరం తర్వాత తిరిగి మళ్ళీ తిరిగి రీదోడాలి, రీఓపెన్ చేయాలి అనుకుంటారేమో, అప్పుడేం చేస్తారు? ఇప్పుడు వెంటనే మనం ఆ వీడియో పెట్టి పెట్టగానే ఒక ఆయన వచ్చారు కదా, అసలు ఆ కేసు వాళ్ళ గురించి కాదు, పులివెందుల మనుషుల కోసం. ఏంటి పులివెందుల మనుషుల కోసం? అరవై ఎనిమిది మీద పెట్టింది కేసు, ఆ అరవై ఎనిమిది మంది రీజన్ ఏదో కనుక్కోవాలి కదా. అది సింపుల్గా ఉంటాయి అన్నమాట. మనం మాట్లాడుకోవాలనుకుంటే ఇష్యూల మీద చాలా సింపుల్గా మాట్లాడుకోవచ్చు. ఎవడూ ఆవేశపడాల్సిన అవసరం లేదు, చొక్కాలు చించుకోవాల్సిన అవసరం లేదు. జనంలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది కాబట్టి దీని మీద వెనక్కి తగ్గింది. జీవో ఎవరు ఇచ్చారు అట, దాన్ని రద్దు చేశారంట. మరి ఎవరు నమ్ముతారు ఇవి? బాయ్.